Hey guys and welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను.
Welcome back to my channel guys.
So yeah, చాలా అంటే చాలా చల్లగా ఉంది and we have come to our grandfather's house. So ఇప్పుడు నేను అక్కడే ఉన్నా అనమాట. సో నేను ఒకసారి ఈ హౌస్ని మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను, ఎందుకంటే I have lots of lots of lots of memories in this house. నేను పెరిగింది, చదివింది అంతవరకు చాలా వరకు ఇక్కడే అన్నమాట. లైక్ నా ప్రైమరీ సెక్షన్ స్కూటీని చూపిస్తానండి. So this is scooty. So బేసిక్గా నా ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా కూడా ఇక్కడే జరిగిందనమాట. So I have lots of memories with my grandparents. So I would like to share this house with you, ఓకేనా? సో ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? I'll go with entrance. Okay, so let's start. So బేసిక్గా that's the entrance of the house అనమాట. So that's the main gate. And
Basically ఇది ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి మనకి మొత్తం చుట్టూ కూడాను ఫుల్ చాలా పెద్ద స్పేస్ ఉంటుందన్నమాట. సో మా అమ్మమ్మకి మొక్కలు పెంచడం చాలా ఇంట్రెస్ట్ అండ్ చాలా బాగా పెరుగుతాయి కూడాను. ఆవిడ చేతితో వేసిన చిన్న మొక్క అయినా కూడాను చాలా పెద్దగా వచ్చేస్తుంది. అలా వేసినవే ఇవన్నీ కూడాను. ఎక్కడెక్కడి నుండో చిన్న చిన్న రూట్స్తో ఉన్నవి తెచ్చి వేసేది, ఇట్లా పెద్దగా అయ్యేదన్నమాట. ఇంకా కొబ్బరి చెట్లు అవన్నీ కూడా ఉండాలి, బట్ హుద్దు హుద్దు అలాంటప్పుడు సో మొత్తం ఇది చేసేసారు. సో అందుకని కొత్తగా ఇప్పుడు రెనోవేట్ చేశారనమాట. సో అటు సైడ్ అంతా కూడాను లాన్ ఏరియా లాగా పెట్టేశారు. సో మొత్తం కూడా లాన్ అనమాట. సో చాలా బాగుంటాయి ఈవినింగ్ టైమ్స్ అట్లా మంచిగా ఒక సిట్ అవుట్ లాగా కూర్చొని ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది. దాని ఆపోజిటే ఇట్లా ఒక చిన్న మినీ సిట్ అవుట్ లాగా పెట్టారు. సో that ఇప్పుడు మేము వచ్చాము కాబట్టి చక్కగా ఈవినింగ్ టైమ్స్ అట్లా కార్డ్స్ ఆడుకోవడానికి, లేదంటే మా తాతగారికి ఎట్లా తెలిసిన వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు కూర్చొని మాట్లాడడానికి అలాగా ఒక చిన్న స్పేస్ అన్నమాట. అండ్ ఇది మా బుజ్జి కుక్క పిల్ల. ఇంకా స్టెప్స్ మీద పైకి వెళ్తే టెర్రస్ ఉంటుందన్నమాట.
This is my cutie pie. Shiny. Shiny. Aich. No. Sh. Sh.
రండి ఇప్పుడు లోపలికి వెళ్దాము. సో లోపలికి వెళ్ళి ఫస్ట్ రూమ్ నుంచి చూపించే కన్నా ముందు ఈ ఇల్లు కట్టి ఆల్మోస్ట్ 45 yrs plus అయిందన్నమాట. అయినా కూడాను చాలా స్ట్రాంగ్ అండ్ స్టడీగా ఉంది. సో అప్పట్లో మా తాతగారు దగ్గరుండి ప్రతిదీ చూసుకొని కట్టించారు చాలా ప్లాన్డ్గా. సో ఫస్ట్ రూమ్లో ఎంటర్ అవ్వంగానే మీకు ఒక సిట్అవుట్ లాగా కనిపిస్తుంది. సో ఇదేంటంటే గెస్ట్ వచ్చినప్పుడు గెస్ట్ రూమ్ లాగా అనమాట. సో అంటే మా తాతగారు ఇంతకుముందు డాక్టర్ అనమాట. సో తెలిసిన వాళ్ళు, ఆయన కలీగ్స్ కానీ అలానే వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడేటట్టుగా ఆ స్పేస్ని అక్కడ అరేంజ్ చేశారు. అండ్ ఇప్పుడు అటు సైడ్ చూపిస్తాను ఫస్ట్. సో రాగానే ఇదంతా హాల్ యూనిట్. ఇప్పుడు మేము వచ్చాం కదా, సో అందుకని పాప కోసం ఆ కిందన అదంతా కూడా వేశారు. సో ఎలా ఉంటే అలానే చూపిస్తున్నాను. అమ్మమ్మ ఉన్నప్పుడు ఇంకా చాలా నీట్గా ఉండే అన్నమాట హౌస్. బట్ అమ్మమ్మ ఒక 3-4 yrs back అట్లా కొంచెం ఎక్స్పైర్ అయ్యారు. సో దానివల్ల ఇంకా తాతగారు ఒక్కలే ఉంటారనమాట. అండ్ మేడ్ ఉంటుందిలేండి అవన్నీ చేయడానికి. బట్ ఏదైనా ఎంతైనా మనం ఉన్నట్టు చేయరు కదా. సో ఇదంతా కూడా హాల్ యూనిట్ అప్పట్లోనివి కాబట్టి అలా ఉంది వుడ్ వర్క్ అంతా కూడాను. 45 yrs plus back years house అన్నమాట ఇది, కన్స్ట్రక్షన్ అదంతా కూడాను. సో ఇది పెద్ద కిచెన్. సో అప్పట్లో ఇంత పెద్ద కిచెన్ నాకు తెలిసి అంతలా ఎవరికి ఉండకపోవచ్చు, అవునా కదా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అది ఫ్రంట్ వ్యూ అయితే ఇది బ్యాక్ వ్యూ అనమాట. సో ఇక్కడ కూడా బోల్డెన్ మొక్కలు అవన్నీ ఉండేవి, బట్ చాలా వరకు కట్ చేసేసారు మామయ్యలు. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇలా ఉంది. పపాయ చెట్టు, ఇంకా కొన్ని రోజు పూజకి యూజ్ చేసే కొన్ని ఫ్లవర్స్, తులసమ్మ, మామిడి చెట్టు, సో ఇలాంటివన్నీ బేసిక్వి కొన్ని కొన్ని పెట్టారనమాట. సో ఇది కూడా చాలా రౌండ్ అంటే చుట్టూ కూడాను హౌస్ చుట్టూ కూడాను ఓపెన్ స్పేస్ అనేది చాలా ఉంటుంది. ఈ బయట రూమ్ వచ్చేసి మెయిడ్ లైక్ వాష్ రూమ్ ఏదైనా వస్తే వాళ్ళు యూజ్ చేసుకోవడానికి అన్నట్టుగా అది అక్కడ కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ దాని తర్వాత ఇంక ఈ స్పేస్ అంతా అక్కడ ఒక చివరిగా ఒక స్టోర్ రూమ్ ఉంటుంది. సో అక్కర్లేనివన్నీ కూడా ఆ రూమ్లో పడేస్తారనమాట. అండ్ ఇది ఓపెన్ స్పేస్గా ఇదంతా ఉంటుంది. అండ్ ఇటు సైడ్ చూస్తే కనుక అట్లా వాష్ ఏరియా, బట్టలు గిన్నెలు ఇవన్నీ కూడా ఇట్లా వాష్ చేస్తారు మెయిడ్ అదంతా కూడాను. సో ఇది అనమాట ఓవరాల్గా కిచెన్. సో చాలా పెద్ద కిచెన్. మా అమ్మమ్మకి గిన్నెలు అంటే చాలా ఇష్టము. ఆ ఇంట్రెస్ట్ నాకు కూడా వచ్చిందేమో అనిపిస్తుంది. ఎక్కడ చూసినా గిన్నెలో నేను కొనేస్తూ ఉంటాను. సో ఇది కదా. సో ఇటు సైడ్ హాల్ అండ్ అటు సైడ్ కిచెన్ చూపించాను. ఇప్పుడు మీకు మిడిల్లోకి 4 రూమ్స్ కనిపిస్తాయి. అందులో first room already guest room మీకు చూపించాను. నెక్స్ట్ ఇంకొక రూమ్ చూపిస్తాను, దీని ఆపోజిట్ రూమ్ అనమాట. అక్కడ పాప ఇంకా మా ఆయన గారు ఇద్దరు కూడా పడుకున్నారు. మా తాతగారికి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు అన్నమాట, మొత్తం నలుగురు. అందుకని ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్ చెప్పేసి కట్టించేశారనమాట. సో అది మా తాతగారు వాళ్ళ బెడ్రూము. సో దానికి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అండ్ ఇక్కడ కూడా ఇంకొక బెడ్రూమ్ అన్నమాట. సో అట్లా 3 బెడ్రూమ్స్ ఉన్నాయి. సో బయట కూడా ఒక బెడ్రూమ్ ఉంది, బట్ ఇప్పుడు అది ప్రజెంట్ యూస్ చేయట్లేదు కాబట్టి నేను మీకు చూపించట్లేదు. సో ఇది ఓవరాల్గా హౌస్ అనమాట. సో ఇది 45 yrs, 45 yrs plus అనే చెప్పాలి. ఎందుకంటే నేను పుట్టింది పెరిగింది అక్కడే అన్న.
So I have lots of memories in this house. So as చెప్పాను, లైక్ నా primary education like around 6 second standard అలా టిల్ 8th standard వరకు కూడా నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే అన్నీ నేర్చుకున్నాను కూడాను. సో చాలా మెమరీస్ ఉన్నాయి నాకు ఈ హౌస్లో. And I show you
నా స్కూల్ ఫోటో చూపిస్తాను అండ్ చూపిస్తానండి. Here. So this is my school photo. So I think this is like when I'm studying fifth standard or అట్లా అనమాట. అండ్ <laughs> ఇది వచ్చేసి ఆఫ్టర్ బీటెక్ అనుకుంటా. So yeah, BTech, yeah, ఇది after BTech and this is when I'm studying fifth class. So cute. అప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్. అండ్ ఇంకొకటి చూపిస్తాను. Like this is our reception photo. Frame కట్టించి పెట్టుకున్నారు మా తాతగారు.
మా మమ్మీ వాళ్ళు ఒక 8th class, 10th class అప్పటి నుండి ఈ హౌస్లో ఉండి వాళ్ళు చదువుకున్నారు అన్నట్టుగా నాకు చెప్పారనమాట. సో అప్పటి నాటి ఇల్లు అన్నమాట. ఇప్పుడు నాకు మా మమ్మీకి పెళ్ళి అయిపోయింది, నేను పుట్టేశాను, నాకు పెళ్ళి అయిపోయింది, నా కూతురు కూడా వచ్చేసింది అనమాట. సో చూడండి ఎన్ని జనరేషన్స్ దాటుకొని వచ్చింది ఈ హౌస్. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇప్పుడు నా పాప చిన్నది కావచ్చు, బట్ పెద్ద అవుతుంటే దానికి ఈ మెమరీస్ అన్నీ నేను చూపించగలను కదా. సో అప్పటికి వాళ్ళు ఉండరు, బట్ అయినా కూడా ఈ యొక్క వీడియో అయితే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. చాలా ఓకే మా మమ్మీ ఇట్లా ఇక్కడ పెరిగింది, ఇట్లా ఉంది, అట్లా అవన్నీ కూడా చెప్పుకోవడానికంటూ మనకు ఒకటి ఉండాలి కదా. సో అందుకు నేను సూపర్ హ్యాపీ. అండ్ ఆల్రెడీ మీరు వీడియో చూస్తున్నారా లేదో తెలీదు, ఇంకా చూడకపోతే ఒక్కసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. తన గ్రేట్ గ్రాండ్ ఫాదర్ని కలిసినప్పుడు what was his reaction, ఎట్లా స్పెండ్ చేశారో ఆ డే మొత్తం అన్నదైతే నాకు చూడండి తప్పకుండా. ఓకే,
చూసారు తనని and he was so happy అనమాట. గ్రేట్ గ్రాండ్ డాటర్ని చూస్తే ఎవరికి హ్యాపీ ఉండదు చెప్పండి. సో ఆ వ్లాగ్ అంతా కూడా మీతో షేర్ చేస్తాను, అదే ముందు వస్తుంది, దాని తర్వాతనే ఈ house tour రావచ్చు. ఓకే, సో అదనమాట. So that's it. So I'm ending this video right now and మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. మళ్ళీ దాన్ని bye, take care and keep smiling.